Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ బీజేపీ ఆడుతున్న డ్రామాలకు ప్రజలు తెరదింపే రోజులు దగ్గరలోనే ఉన్నాయని రవికుమార్ యాదవ్ హెచ్చరించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ఆత్మకూరు BRS మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్ ఆద్వర్యంలో గాంధీ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. గాంధీ చౌరస్తాలో రాస్తారోకో చేపట్టిన అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించి పలు వీధుల్లో కలియతిరిగారు. బీసీ రిజర్వేషన్లకు తమ పార్టీ పూర్తి మద్దతు తెలుపుతుందని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రెండు ఆడుతున్న నాటకంలో ప్రజలు బలవుతున్నారని BRS మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్ మండిపడ్డారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో బీజేపీ పార్టీ తలుచుకుంటే బీసీ రిజర్వేషన్లు అమలు పరిచేందుకు ఎక్కువ సమయం పట్టదని రవికుమార్ యాదవ్ తెలిపారు. బీసీలు రాజకీయంగా ఎదగకుండా అడ్డుకునేందుకు రెండు పార్టీలు ఆడుతున్న నాటకాలు ప్రజలు గ్రహించే రోజులు వస్తాయని రవికుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో BRS మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్, లక్ష్మీకాంత్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ కోటేశ్వర్, మాజీ కౌన్సిలర్స్, పలువురు BRS నాయకులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, బీసీల ఐక్యత.
తెలంగాణ బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై తెలంగాణ! తెలంగాణ మన వీరులకు! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!